హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రతి ఇంట్లో ఉండేదే అండి. పిల్లలు కాలేజీ నుంచి కానీ స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి చేయమమ్మీ, ఏదో ఒకటి చేయమమ్మీ అని అంటూ ఉంటారు. మరి అందులోనే home made chicken fried rice చేశానండి.
బయట ఫుడ్ కొనేదానికంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం చాలా హెల్తీ కదా.
చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా కుదురుతుంది కూడా, మీ పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది కూడా. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుందామండి. గిన్నెలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత నేను ముందుగానే కొంచెం చికెన్ని మ్యారినేట్ చేశానండి. కొంచెం ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఫుడ్ కలర్ వేసాను, కొంచెం గరం మసాలా వేసేసి అలా అలా మ్యారినేట్ చేశాను అనమాట. అలా మ్యారినేట్ చేసిన దాన్ని ఇందులో వేసేసాను అనమాట. ఇది జస్ట్ ఫ్రై అయిపోతే సరిపోతుందండి. చూసారా అండి, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారండి, ఈ విధంగా వేగంగానే ఇందులో నుంచి మనం తీసేసుకుందాం. తర్వాత ఒక రెండు గుడ్లని ఇందులో వేసేస్తున్నానండి. జస్ట్ అలా అలా నురుగు వచ్చిందాకా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ అలా అలా ఫ్రై చేసుకుంటేనే సరిపోతుంది, మరీ ఓవర్గా కూడా వేగిపోవద్దు. అందులో జస్ట్ మనకు టేస్ట్ మంచిగా ఉండడానికి లైట్గా ఉప్పు కారం కలిపి ఇందులో వేసానండి. అది ఇందులో వేసేసిన తర్వాత జస్ట్ ఇలా నురుగు వచ్చిందాకా మనం వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగిపోయిన తర్వాత దీన్ని మనం ఇందులో నుంచి తీసేసుకుందాం. అయితే మరి మీ పిల్లలు కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయమంటూ ఉంటారా? మరి నాకు కింద కామెంట్లో తెలియచేయండి. తర్వాత నేను ఇందులో అదే ఆయిల్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు సన్నగా తురుముకున్నవి, అదేవిధంగా ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని ఇందులో వేసేసానండి. జస్ట్ అలా అలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇవి కూడా ఓవర్గా ఫ్రై అవ్వకూడదు అనమాట. జస్ట్ అలా అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చాలా టేస్టీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది కూడా. మరి బయట ఫుడ్ తినకుండా అవాయిడ్ చేసేయండి.
తర్వాత ఇందులో రుచికి సరిపడ ఉప్పు, మనం fried rice కోసం మనం రైస్ వేస్తాం కదా, దానికి సరిపడ ఉప్పు, కొంచెం స్పైసీగా ఉండడానికి నేను కొంచెం కారం ఎక్కువగా వేసాను. తర్వాత కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసేసుకొని జస్ట్ అలా అలా మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి నేను కొంచెం ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ అందులో ఉంటే కనుక మీరు అందులో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ విధంగా మంచిగా ఒక థర్టీ సెకండ్స్ వేయించుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో ఇందాక ఫ్రై చేసుకున్న చికెన్, అదేవిధంగా ఎగ్ ఇందులో వేసేసుకొని అలా అలా ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు కారం కూడా వాటికి బాగా పట్టాలి కాబట్టి జస్ట్ ఒక వన్ మినిట్ వేగితే సరిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక కప్పు రైస్ని ఇందులో వేసేస్తున్నాను. మనం క్వాంటిటీ తగ్గట్టు అన్నీ ఇందులో మెజర్మెంట్స్ తోటి అన్నీ వేసేసుకోవచ్చండి. తర్వాత రైస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో రైస్ మొత్తం పలుకు పలుకు బాగా వేగిపోయేటట్టు చూసుకోవాలన్నమాట. జస్ట్ ఒక two or three minutes high ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. అలా కొత్తిమీర వేసేసుకొని లైట్గా నిమ్మకాయ పిండేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, మన వేడి వేడిగా fried rice రెడీ అయిపోయింది. బయట ఎందుకండి, చక్కగా మన ఇంట్లోనే ఈ విధంగా పిల్లలకి చేసి పెడితే చాలా టేస్టీగా తింటారనమాట. హెల్దీ ఫుడ్ కదా మనకు. మరి ఇదండి నేను చేసిన chicken fried rice. నాకైతే బాగా నచ్చింది, మా బాబుకైతే బాగా నచ్చింది అనమాట. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Support us friends. Thank you.